పులివెందులలో హై వోల్టేజ్, వాస్తవమే, పులివెందుల్లో హై వోల్టేజ్. ఇంటింటి ప్రచారం చేసిన మంత్రులు ఒక జెడ్పీటీసీ స్థానాని కోసం ఇంటింటి ప్రచారం చేసిన మంత్రులు.
రై, సిటీలో ఉన్న గూండాలు, రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
ఇక్కడే వాళ్ళ ఓటమి ఏంటో వాళ్ళకి అర్థమైంది కదా. ఒక్క జెడ్పీటీసీ, కేవలం 10,000 ఓట్లున్న జెడ్పీటీసీని గెలవటం కోసం మంత్రులు వెళ్ళి ఇంటింటి ప్రచారం చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పవర్, అది పులివెందుల పవర్. దీంట్లో అక్కడే రాసి మళ్ళీ కింద దొరికిపోతారు. పైనేమో ఇంటింటి ప్రచారం చేసిన మంత్రులు, కిందేమో ఓటుకు 5,000 పంచుతున్న వైసీపీ. నిన్న 10,000 అని రాశారు బూత్ కిట్టు.
చూడండి అక్కడ ఏముందో, మీకు చేసి ప్రయోజనం ఏముంది సార్ ప్రూఫ్ రీడింగ్ చేయించి?
డిస్ప్లేలో కనపడింది మీకు. ఓటుకు 10,000 అని పెట్టావు, ఈ రోజు ఓటుకు 5,000 అంటావు.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
అసలు నీకు ఏం రాస్తున్నావో తెలియదు.
మనం అంత బుర్రలేదు.
కనీసం రాసేటప్పుడు చూసుకోవాలి కదా, నిర్ణయం రాసావు, నిర్ణయం ఓటుకు 10,000, ఈరోజు ఓటుకు 5,000 అంట. పైనే మంత్రులు ఇంటింటి ప్రచారం అంట. మంత్రులందరూ ఇంటింటి ప్రచారం చేస్తా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్ళి డబ్బులు ఏడ వేస్తారు?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.